Hi friends, Saritha Amulya family Vlogsకు స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఈరోజు అయితే చికెన్ ఫ్రై చేస్తున్నానండి. దానికోసం 1 కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేసుకున్నాను, ఒక ఫుల్ నిమ్మకాయ వేసుకున్నాను. ఈ ఒక్క స్పూన్తోని ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకున్నానండి. వేసుకొని నేను కలిపి పెట్టుకున్నాను. ఇది కలిపి పెట్టి ఒక గంట అవుతుందండి. అయితే దానికోసం ఇప్పుడు కొంచెం ఆనియన్ తీసుకున్నాను, ఒక 5 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. అంటే మీడియం సైజు 5 ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. ఇప్పుడు చికెన్ ఫ్రై ఎలా చేయాలో నా స్టైల్లో ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. నేను పెద్ద కడాయి అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే కిలో చికెన్ కాబట్టి ఫ్రై అవ్వాలి చక్కగా. అందుకోసమే నేను పెద్ద కడాయి పెట్టుకున్నానండి. ఇందులో ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేడెక్కింది, నేను ఉల్లిగడ్డలు వేసుకుంటున్నానండి. ఉల్లిగడ్డలు ఫ్రై అవ్వడానికి నేను కొంచెం ఉప్పు వేసుకుంటాను. కొంచెం ఉప్పు వేసుకుంటానండి. ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టేసుకుందాం. ఆనియన్ ఫ్రై అవుతున్నాయండి. ఇప్పుడు నేను ఇందులో చికెన్ వేసుకుంటాను. కిలో చికెన్ అండి ఇది, అందుకే పెద్ద గిన్నె పెట్టుకున్నాను నేను ఫ్రై అవ్వడానికి. ఇది చక్కగా కలిపేసుకుని ఒక 10 మినిట్స్ వరకు ఇది చక్కగా ఉడకాలండి. ఇందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది బయటికి. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. కూర చూద్దాం ఎంతవరకు వచ్చిందో. చూడండి, అంత వాటర్ వచ్చేసింది. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇలాగ పొయ్యి మీద పెట్టేస్తాను. ఇలాగే ఉంచేస్తాను ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు. ఈ వాటర్ అంతా పోవాలండి. మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను. కర్రీ కొంచెం ఎసరు తగ్గిందండి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక ఫుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఈ రెండు కలిపేసుకుంటున్నానండి. ఈ రెండు చక్కగా కలిపేసుకోవాలి. ఎసరు చాలా తగ్గిందండి, కొంచెమే ఉంది, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయినాక కారం ఇట్లా వేసుకుంటాను. చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటాను. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటానండి. ఇప్పుడు కర్రీ చూద్దాం. నేను ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. దీంతో 2 స్పూన్లు వేసుకుంటాను. 2 స్పూన్లు కొబ్బరి పొడి వేసుకున్నానండి. ఇది కలిపేసుకుందాం. ఎండు కొబ్బరి పొడి అండి, ఒక 2 చెంచాలు వేసుకున్నాను నేనైతే. చూడండి, గ్రేవీ అంతా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు కొబ్బరి పొడి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. కొబ్బరి పొడి కలిపానండి. ఇప్పుడు 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. ఒక రెండు ఫుల్ స్పూన్తోనే వేసుకుంటున్నానండి. 2 స్పూన్ల కారం పొడి వేసుకున్నాను. ఇది చక్కగా కలిపేసుకున్నాను. కొబ్బరి పొడి, కారం పొడి వేసానండి. ఉప్పు అయితే ఫస్ట్ వేసి పెట్టాను. ఇందులో పడితే కొంచెం అంత వేసుకుంటాను పైనుంచి, అంతే. చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటానండి. మూత పెట్టేసుకుంటాను. కర్రీ చూద్దామండి. కర్రీ ఫ్రై అవుతుంది. నేను ఒక పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, ఒకటే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా ఈ 3 కలిపి వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకున్నాను. చక్కగా కలుపుకోవాలండి. మసాలాలు వేసుకున్నాను. ఇలా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది, అందుకోసం సిమ్లోనే పెట్టుకొని వేసుకుంటున్నాను అన్నీ నేను. ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టేసుకుంటాను. కర్రీ అవుతుందండి, అయిపోయింది ఆల్మోస్ట్ అయితే కర్రీ. మీకు ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటానండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుంటాను. ఈ కర్రీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Saritha amulya family Vlogsను సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఓకేనా అండి? నా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇందులో కావాలి అంటే ఇంకా ఆయిల్ వేసుకోవచ్చు, మాకైతే ఇది సరిపోతుందండి, అందుకోసం నేను ఇంతే వేసుకున్నాను. ఓకే అండి, కర్రీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఏం లేదు.